అసురచతుర సంహారం ధర్మరక్షితాం వనశంకరీ లంకాయాం శాంకరి దేవి. పద్మాసన దర్శనం మోక్షప్రదాయం త్రిపుర సుందరీ కామాక్షి కంచికాపురే. లోకపాలితరూపం సదానుగ్రహం కరుణాపురా ప్రద్యుమ్నే శృంఖలాదేవి. దుష్టపీడ వినాశక ఘోర భయంకరం మంగళకరము చాముండే క్రౌంచపట్టణే. దోషఘోషనాశక ఉగ్రతేజోమయం అలంపురే జోగులాంబ. పునర్జన్మబంధాల విముక్తికారకం బ్రాహ్మణీ దేవి శ్రీశైలే భ్రమరాంబికే. చతుర్భుజం సకల సౌభాగ్యదాయకం కరవీరలక్ష్మీ కొల్హాపురే మహాలక్ష్మీ. దుఃఖదహన సింధూరవర్ణవదనం తుల్జా భవానీ మాహుర్యే ఏకవీరికా. సకల విజయ జ్ఞాన ప్రసాదితం రుద్రరూపిణి ఉజ్జయిన్యా మహాకాళీ. సౌభాగ్య సంతాన భాగ్యకారకం.
శ్రీరాజేశ్వరీ పీఠిక్యా పురుహూతికా. లోకరక్ష మాం త్రిశక్తి స్వరూపం గిరజాదేవి కోట్యా గిరిజాదేవి. భక్తజనులాశ్రిత కల్పవృక్షం వామాచారా స్వరూపిణి మాణిక్యదక్షవాటికా. పవిత్ర శృంగారం సృష్టికార్యం కామాఖ్యాదేవి హరిక్షేత్రే కామరూపా. శక్తి సమాహారం ముక్త మనోహరం అరూపీ మాతా ప్రయాగే మాధవేశ్వరి. ధర్మార్థ కామ మోక్ష సాధక దర్శనం మాతారాణి జ్వాలాయా వైష్ణవీ దేవి.
ఈరోజు మన వెంకటగిరి బంగారుపేట బీసీ కాలనీ నందు వెలసి ఉన్నటువంటి శ్రీ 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 విష్ణు దుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తిపీఠం నందు, అంటే ఈ యొక్క మహిమాన్విత శక్తిపీఠం అనగానే భక్తులందరికీ గుర్తుకు వచ్చేది మహాకాళి, మహాలక్ష్మి, మహా సరస్వతి. అంటే క్రీం శ్రీం ఐం అంటే అమ్మవారు ఈ యొక్క మహిమాన్విత శక్తిపీఠం నందు త్రిశక్తి అంశంతో, త్రిశక్తి పంచభూతాలతో ఈ యొక్క మహిమాన్విత శక్తిపీఠం నందు కొలువై ఉన్నారు. ఈ యొక్క శక్తిపీఠాన్ని స్థాపించినటువంటి శ్రీ శ్రీ భగవాన్ సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలో ఈరోజు అనగా దేవి శరన్నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అనగా శుక్రవారము 5వ రోజు స్వామివారి యొక్క ఆయన యొక్క మంత్ర దీక్షతో, ఆయన యొక్క తపో నిష్ఠతో, అతి ముఖ్యంగా
ఇటు వచ్చి కూర్చునేలే నువ్వు నాన్నకాడ కూర్చుని.
ఈ దేవి శరన్నవరాత్రుల్లో స్వామివారు ఆచార సాంప్రదాయబద్ధంగా ఒక తల్లికి బిడ్డ ఏ విధంగా అయితే సేవ చేస్తాడో ఆ విధంగా స్వామివారు ఉపవాసాలు ఉంటూ ఈరోజు శ్రీ శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి అమ్మవారికి దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజులో భాగంగా ఈరోజు అమ్మవారికి మహాలక్ష్మి అలంకరణ విశేషంగా మరియు భక్తులకు ఆకట్టుకునే విధంగా అమ్మవారికి అలంకరణ చేయటము నిజంగా ఇది వెంకటగిరి ప్రజల యొక్క అదృష్టం. అంతేకాకుండా ఇప్పుడే తెలుసుకున్నాం, అమ్మవారికి కూడా ఇక్కడ కమల సువర్ణ కమల
సువర్ణ పద్మాలు కూడా చెప్పచ్చు, కమలాలు.
ఈ పీఠం నందు స్వామివారు అమ్మవారికి సువర్ణ కమలాలతో కూడా అంటే బంగారుతో అమ్మవారికి పూలను కూడా తయారు చేసి అంటే పద్మాలను తయారు చేసి ఆ యొక్క సువర్ణ కమలాలతో అమ్మవారికి అర్చన కూడా చేస్తూ ఉన్నారు. నిజంగా ఇది మన వెంకటగిరి ప్రజలందరి యొక్క అదృష్టం. అందులో భాగంగా ఈరోజు స్వామివారు మధ్యాహ్నము అందరికీ కూడా ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని అమ్మవారి పేరు మీద కూడా నిర్వహించారు. ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో విశేషంగా ఇక్కడ మనము గుర్తించుకోదగ్గ విషయం ఏంటంటే స్వామివారు ఓం హ్రీం శ్రీం క్లీం నమో భగవతే మహేశ్వరి అన్నపూర్ణే స్వాహ అనే బీజాక్షరి మంత్రోచ్చారణతో ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నారు ప్రతిసారి కూడా. కాబట్టి నిజంగా అన్నప్రసాదం ఎక్కడైతే జరుగుతుందో స్వామివారు చెప్పినట్టు ఇటువంటి బీజాక్షరి మంత్రోచ్చారణ జరిగినట్లయితే ఆ అన్నప్రసాద వితరణ కార్యక్రమం సాక్షాత్తు భగవంతుడికి చేరువవుతుంది. కాబట్టి అటువంటి అవకాశాన్ని మాకు కల్పించినటువంటి స్వామివారికి మరియు ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ, పెద్దలకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే Swami Vivekananda Yuva Sainyam సభ్యులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి శుక్రవారంలో వచ్చేటువంటి ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ ఈ యొక్క శక్తిపీఠం నందు శ్రీ శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి అమ్మవారికి సువర్ణ అష్ట దళ పద్మాలతో అమ్మవారికి ఇక్కడ విశేషంగా పూజలు నిర్వహించబడతాయి.
అష్టదళ పద్మ,
అమ్మవారికి
అష్టదళ.
అష్టదళాలతో ఇక్కడ అర్చన కూడా స్వామివారు నిర్వహిస్తారని కూడా మేమందరము తెలుసుకున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క శక్తిపీఠాన్ని దర్శించాలని కోరుకుంటున్నాం.